సార్ నమస్తే సార్.
నమస్తే.
కత్తి పద్మారావు గురించి ఒక నాలుగు మంచి మాటలు చెప్పండి సార్.
కత్తి పద్మారావుకి ఈ మధ్యనే ఆయన 72వ జన్మదినోత్సవం జరిగిందయ్యా, నిన్న మొన్న. ఆ జన్మదినోత్సవాన్ని కుల నిర్మూలన దినోత్సవము అని డిసైడ్ చేసినారు, నిర్ణయించినారు. ఇక ప్రతి సంవత్సరం ఆయన జన్మదినోత్సవాన్ని కుల నిర్మూలన దినోత్సవంగా జరుపుకోవాలి అని నిర్ణయించినారు ఆ సంఘం వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఉపాధ్యాయుడిగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ ఫేమస్ అయినాడు. ఉపాధ్యాయుడు అంటే ఆయనకి ఇష్టం అని, అందుకని ఆయన పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుతున్నారు. జవహర్లాల్ నెహ్రూకి చిన్నపిల్లలు అంటే ఇష్టం, అందుకని ఆయన పుట్టినరోజుని చిల్డ్రన్స్ డే అని జరుపుకునేవాళ్ళు. ఆ విధంగా కత్తి పద్మారావు కూడా కుల నిర్మూలన కోసం గత 40 ఏళ్ళ నుంచి పాటుపడుతూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా కులం అనేది ఉండకూడదు సమాజంలో అని ఆయన యొక్క ఉద్దేశం. ఆయన జన్మదినాన్ని ఆ వెనుకబడిన వర్గాల యొక్క కుల సంఘం కుల నిర్మూలన దినోత్సవంగా జరపాలి ఆయన పుట్టినరోజునని నిర్ణయించినారు. చాలా మంచిదే. కత్తి పద్మారావు అని ఆయన నాకు తెలిసి ఆయన హేతువాది, ఆయన గొప్ప విద్యావేత్త, తెలుగు లెక్చరర్గా కొన్నాళ్ళు పనిచేసి తర్వాత హేతువాద ఉద్యమాల్లో పాటుపడుతూ సంఘసేవ చేస్తూ ఆ వృత్తికి కూడా రిజైన్ చేసినాడు. ఆయన నాస్తికుడు హేతువాది, హేతువాది అన్నా నాస్తికుడన్నా దాదాపు 90% కలిసిపోతాయన్నీ. నాస్తికుడు అంటే దేవుడు లేడు అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేవాళ్ళు నాస్తికులు. వాళ్ళు చార్వాకుల కాలం నుంచి ఉండారు. అంటే ఈ వేదాలు పుట్టినప్పటి నుంచి చార్వాకుల వంశం వేదాలకు వ్యతిరేకంగా చెప్తూ పోరాడుతూ వస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సమాజం ఎప్పటి నుంచి ఉందో అప్పటి నుంచి దేవుడు ఉండాడనే వాళ్ళు ఉన్నారు, లేరు అనేవాళ్ళు ఉన్నారు. అది వాళ్ళ అభిమతం. కాబట్టి ఇప్పుడు కూడా కొంతమంది దేవుడు లేడు అని జన విజ్ఞాన వేదిక వాళ్ళు, ఇంకా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కొంతమంది, కొంతమంది హేతువాద సంఘం వాళ్ళు ఉన్నారు, నాస్తిక సంఘం వాళ్ళు ఉన్నారు. విజయవాడలో నాస్తిక కేంద్రం ఉంది, గోరా అని, గోరా అంటే గోరా రామచంద్రరావు ఏదో ఉంది ఆయన పేరు. వాళ్ళు నాస్తిక కేంద్రాన్ని పెట్టినారు. వాళ్ళ కొడుకులే లవణం అని ప్రపంచ దేశాలన్నీ తిరిగి వచ్చినాడు.
కుల నిర్మూలన కోసం ప్రపంచ దేశాల్లో పోయి చూసి వచ్చి ప్రపంచ దేశాల్లో ఉపన్యాసాలు ఇచ్చినాడు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ఒక ఆయన ఉన్నాడు, సమరం డాక్టర్ గారు. ఆయన కూడా హేతువాదాన్ని గురించే చెప్తాడు, నాస్తికత్వాన్ని గురించి చెప్తాడు. ఆయనకి ఇప్పుడు 86 ఏళ్ళు అయినా కానీ ఇప్పుడు కూడా 16-17 గంటలు పనిచేస్తాడు రోజుకి. సమరం అని ఆయన ఇప్పుడు కూడా ఉన్నాడు. ఆయన సెక్స్ స్పెషలిస్ట్ అన్నమాట. సెక్స్ గురించి అవగాహన కలిగించాలి సమాజానికి. ఆ అవగాహన లోపం వల్ల చాలా అనర్థాలు జరుగుతుంటాయని ఆయన చెప్తాడు. సరే, ఆ కోవకు చెందినవాడే మన కత్తి పద్మారావు. ఆయన తెలుగులో ఎంఏ చేసినాడు, పిహెచ్డి చేసినాడు. మరి డాక్టర్ కత్తి పద్మారావు అంటారు. ఆయన హేతువాద సభలో పెట్టినాడు. ఆయన ముఖ్యంగా కారంచేడులో 1983, 84 ఆ ప్రాంతంలో అనుకుంటా, కారంచేడులో చాలామంది దళితుల్ని ఒక 7-8 మందిని తరిమి తరిమి నరికేశారు అగ్రకులం వాళ్ళు. ఆ ఉద్యమాల్లో పాల్గొని వాళ్ళందరినీ ఒక ఐకమత్యంగా చేర్చి వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఏ రాయితీల్ని తీసుకోకుండా వాళ్ళ పిల్లలందరూ ఒక చోట ఒక గ్రామంగా ఏర్పాటు చేసి మరి వాళ్ళ అందరి ఇళ్ళల్లో ప్రతి పిల్లవాడిని చదివించాలని చెప్పి మరి అందరూ చదువుకొని ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉద్యోగస్తులు ఉన్నారు వాళ్ళలో, ఆ దళితుల్లో. అంత మార్పు తెచ్చిన వాడు కత్తి పద్మారావు. కాబట్టి ఆధునిక యుగంలో ఆయన కూడా ఒక వైతాళికుడు. వైతాళికుడు అంటే మేల్కొలిపేవాడు సమాజాన్ని. సమాజాన్ని ఎన్నో మెలకువలు, సమాజంలో ఉండే రుగ్మతలను, లోటుపాట్లు ఎత్తి చూపించి సమాజానికి పాటుపడేవాడు ఆయన. పాపం ఆయనకు జైల్లో పెట్టినారు, ఎన్నో నానా హింసలు కూడా పెట్టారు. అప్పుడు ఆ దళిత ఉద్యమాల్లో పాల్గొన్నప్పుడు, ఆ కారంచేడు ఉద్యమాల్లో పాల్గొన్నప్పుడు ప్రభుత్వం ఆయన్ని చంపేయాలని కూడా చూసింది. ఆయన ఎక్కడెక్కడో కర్ణాటక పారిపోయి జైల్లో కూడా చాలా సంవత్సరాలు జైల్లో కూడా ఉన్నాడు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తి కత్తి పద్మారావు. అంబేద్కర్, అభినవ అంబేద్కర్ అంటారు ఆయన్ని. అంబేద్కర్ ఆశయాల్ని తూచా తప్పకుండా పాటించేవాడు, ప్రజలకు తెలియజెప్పినవాడు, ఊరూరు తిరిగి ప్రచారం చేసినవాడు. అంబేద్కర్ పైన, రాజ్యాంగం పైన, సమాజంలో ఉండే కొన్ని రుగ్మతల పైన సుమారు 70 పుస్తకాలు రాసినాడు ఆయన. అంత గొప్ప వ్యక్తి ఆయన, సామాన్యుడు కాదు కత్తి పద్మారావు. కానీ ఇప్పుడు ఈ బ్రాహ్మణ వర్గాలు ఆయన్ని మెచ్చవు, ఎందుకంటే ఆయన దేవుడు లేడు అంటున్నాడని. సరే, అది ఆయన ఇష్టం, వీళ్ళ ఇష్టం. మనం ఎవరికి వర్గానికి చెందిన వాళ్ళం కాదు. మనం ఇందులో గొప్ప వాళ్ళు ఉన్న పొగుడుతాం, అందులో గొప్ప వాళ్ళు ఉన్న పొగుడుతాం. కాబట్టి మనకి ఎవరు విరోధం లేదు, ఎవరు చుట్టాలు కాదు. ఏది మంచి ఉంటే, మతాల్లో మంచి ఉంటే గ్రహిస్తాము, హేతువాదంలో మంచి ఉంటే గ్రహిస్తాము. కాబట్టి ఈ విధంగా కత్తి పద్మారావు మంచి ఉద్యమకారుడుగా, మంచి దళిత సేవకుడుగా, మంచి సామాజికవేత్తగా, మంచి వర్కర్గా, హేతువాదిగా, నాస్తికుడిగా అందరికీ, తెలుగు ప్రజలకు అందరికీ తెలిసిన వ్యక్తే కత్తి పద్మారావు. ఆయన పాపం ఇప్పుడు కొద్దిగా అనారోగ్యంతో నడవలేడు, పాపం వీల్ చైర్ మీదనే తిరుగుతాడు. ఇప్పుడు ఆయన బాగానే ఉన్నాడు. కాబట్టి అటువంటి మహానుభావులు సమాజంలో ఉండాలని, అటువంటి వాళ్ళు సమాజానికి అవసరం కూడా. వాళ్ళ ఆరోగ్యాలు మంచిగా ఉండాలని మనం కోరుకుందాం. కాబట్టి ఆయన పుస్తకాలు ఏమైనా దొరికితే చదివి, ఆయన యూట్యూబ్లో కూడా ఆయన ఉపన్యాసాలు చాలా వస్తాయి, చాలా అనర్గళంగా ఉంటుంది, ఊగిపోతారు ప్రతి మనిషి ఆయన ఉపన్యాసాలు వింటే. కాబట్టి అవకాశం వస్తే యూట్యూబ్లో కత్తి పద్మారావు ఉపన్యాసాలు వినండి. అందులో మంచి అనిపిస్తే మీరు గ్రహించండి, లేకుంటే వద్దు, దాంట్లో తప్పేం లేదు. మొత్తం మీద ఆయన దళిత ఉద్యమాలు బాగా నడిపించినాడయ్యా. దళితులకు ఒక కోర్టుకు కూడా వెళ్ళినాడు. దళితుల తరపున కోర్టుకు వెళ్ళి హరిజనుల్ని మాలా మాదిగా అని పిలవకూడదని, ఒరే ఒసే అని పిలిస్తే కేసు వచ్చేట్టుగా ఆయన ఆ 1985, 87 ఆ ప్రాంతంలో ఆయన కోర్టులో తీర్పు కూడా తెచ్చినాడు, ఒక జీవో కూడా తెచ్చినాడు, కోర్టుకు పోయి గెలిచినాడు. కాబట్టి అప్పటి నుంచే అట్రాసిటీ కేసు, మాలవాళ్ళని మాదిగోళ్ళని ఏమన్నా అంటే అట్రాసిటీ కేసు పెట్టే చట్టం ఆయనే తెచ్చింది. కాబట్టి అటువంటి మహనీయుల్ని మనం మర్చిపోకూడదు, వాళ్ళని మనం తలుసుకోవాలి. కులం ఏదనేది మనకు అనవసరం, సమాజానికి పాటుపడ్డాడు అనేది మనకు అవసరం. కాబట్టి ఆయన యొక్క ఆశయాలను చూసి ఇప్పుడు పుస్తకాలు కూడా చదవాల్సిన అవసరం లేదు. ఆయన గురించి గూగుల్లో కొట్టినా కూడా ఆయన ఉపన్యాసాలు బోలెడు వస్తాయి, అవి విన్నా కూడా చాలు. అంబేద్కర్తో అరగంట ఆయనతో కూడా గడిపితే 400-500 పుస్తకాలు చదివినంత నాలెడ్జ్ వస్తుందని చెప్పేవాళ్ళు అప్పటి వాళ్ళు. అంబేద్కర్ అంత గొప్ప వ్యక్తి, ఒక అరగంట మాట్లాడితే అన్ని ఉదాహరణలు తెచ్చి చెప్తాడు, అన్ని సందర్భాలను మనకు గుర్తు చేస్తాడు, అన్ని గొప్ప విషయాలు గుర్తు చేస్తాడు అనమాట అంబేద్కర్తో. అలాగే కత్తి పద్మారావు ఉపన్యాసాలు వింటే కూడా అన్ని కొత్త విషయాలు మనకు తెలుస్తాయి. ఒక్కసారిగా మనం ఆయన దేవుడు లేడనే దాని గురించి చెప్తాడు, ఆయా యాదవ వాని ఉపన్యాసం ఎవడు వింటాడు చత్ అని అనుకోవడం చాలా మూర్ఖత్వం. అందరూ ఉపన్యాసాలు వినండి, స్వామీజీల ఉపన్యాసాలు వినండి, కత్తి పద్మారావు ఉపన్యాసాలు వినండి. అందులో ఏం మంచిందో ఇందులో ఏం మంచిందో అందరూ చదువుకున్న వాళ్ళు అయినా వాళ్ళ ఎవడు అక్షజ్ఞానంలో లేనోడు లేడు, చదువు తక్కువైనోడు ఎవడు లేడు. మంచి ఏది ఎందులో ఉందో అందు గ్రహించండి మీరు, అది గొప్పతనం. కానీ నేను చూడను, నేను చదవను అనేది, లేదంటే ఇంకొక దాన్ని మనకి గిట్టని దాన్ని ద్వేషించేది, అది మానవత్వం, పరిపూర్ణమైన మానవత్వం కాదు. అన్నీ తెలుసుకోవడమే మానవత్వం. హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు ఏం చేస్తారు, నాకు తెలిసిందే రైటు, ఆడి ముండ ఆడికేం తెలుసు, ఆడి ఉపన్యాసాలు ఎవడు వింటాడు, ఆడు దేవుడు లేడని వాళ్ళు, ఆడు మాలోడు మాదిగోడు, ఆడు బాపనోడు, అవన్నీ పొరపాటు మాటలు. కాబట్టి తెలుసుకోండి, కత్తి పద్మారావు మహా మేధావి, ఆయన గురించి తెలుసుకోండి. సామాజిక ఉద్యమాల్లో పాల్గొన్నాడు, సామాజిక ఉత్తేజాన్ని కలిగించినాడు, ఎన్నో మార్పులు తెచ్చినాడు. కాబట్టి ఆయన గురించి కొంచెం నాకు తెలిసిన కాడికి నేను చెప్పాను. నేను కూడా ఆయన ఉపన్యాసాలు విన్నాను. మీరు కూడా ఏదైనా మంచి ఉంటే ఆయనలో గ్రహించండి, అంతవరకే నా మనవి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.